Hello brothers and sisters, అందరూ బాగున్నారా? గుడ్. మీలో చాలామంది DM&HO pensions గురించి ఎదురు చూస్తున్నారు కదా. గతంలో 3000 రూపాయల పెన్షన్ వికలాంగులకు వచ్చేది, వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వితంతు మహిళలకి అందరికీ కూడా 3000 వచ్చేది. హెల్త్ పెన్షన్స్ అంటే వీల్ చైర్కే లేదా బెడ్కే పరిమితమైన వికలాంగులకు, ప్రమాదంలో అంటే యాక్సిడెంట్కి గురై ఏదైనా ఒక అవయవాన్ని కోల్పోయి కదలలేని స్థితిలో ఉన్నటువంటి వికలాంగులైన వారికి, అలాగే కిడ్నీ పేషెంట్స్కి, తలసేమియా పేషెంట్స్కి, రెండు బోధకాలు ఉన్న వారికి, కిడ్నీ సంబంధిత వ్యాధితో డయాలిసిస్ చేసుకునే వారికి 5000 రూపాయల పెన్షన్స్ ఇచ్చేవారు కదా. అయితే కొత్త ప్రభుత్వం 5000 రూపాయల పెన్షన్ 15,000 రూపాయల పెన్షన్గా మార్చారు. అప్పటి నుంచి చాలామంది ఈ DM&HO pensions ఎలా అప్లై చేసుకోవాలా, ఎప్పుడు అసలు ఆ పెన్షన్స్ ఎప్పుడు ఇస్తారా, కొత్తగా ఎలా అప్లై చేసుకోవాలి, దానికి ప్రాసెస్ ఏంటి అని తెలుసుకోవడానికి ఎవరిని అడగాలో తెలియక, ఎవరినైనా అడిగిన వారి నుంచి సరైన సమాచారం దొరక్క చాలా ఆశగా ఎదురు చూస్తున్నారు కదా. మీరు కూడా మీకున్న అర్హతను బట్టి DM&HO పెన్షన్స్కి అప్లై చేసుకుని మీరు కూడా 15,000 రూపాయల పెన్షన్ పొందాలని ఎంత ఆశగా ఎదురు చూస్తున్నారు కదా. గుడ్ న్యూస్, ఆ సమయం వచ్చేసింది. మొదటిగా మన ఆంధ్రప్రదేశ్ సీఎం గారి మనస్సును దేవుడు వికలాంగుల పట్ల చాలా అనుకూలపరిచారు. వికలాంగుల విషయంలో గొప్ప ఉదార స్వభావాన్ని, గొప్ప మనసును మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి దేవుడిచ్చారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. అయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో DM&HO పెన్షన్కి అప్లై చేసుకోవడానికి ఎంతో ఆశగా ఎదురు చూస్తున్న వారికి గుడ్ న్యూస్ చెబుతూ, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లా ఆసుపత్రిలో మొదటిగా ఒక మెడికల్ టీంని ఏర్పాటు చేశారు. ఆ న్యూస్ పేపర్లో వచ్చింది. కొంతమంది డాక్టర్ల ఒక మెడికల్ టీంని ఏర్పాటు చేసి ప్రతి బుధవారం ఉదయం 11 గంటల నుంచి 1 గంట వరకు ఈ మెడికల్ అంటే ఈ DM&HO పెన్షన్స్కి అప్లై చేసుకున్న వారిని పరిశీలించి వారి సర్టిఫికెట్లు, వారిని, వారికి ఉన్నటువంటి అంగవైకల్యాన్ని లేదా వారికి ఉన్నటువంటి అనారోగ్య సమస్యను పరిశీలించి ఒక మెడికల్ సర్టిఫికెట్ ఇస్తారు. ఆ మెడికల్ సర్టిఫికెట్ని వారే ఆన్లైన్ చేస్తారు. వారు ఆన్లైన్ చేసేసిన తర్వాత మీ అప్లికేషన్ మీద ఒక నెంబర్ వేసేస్తారు.
రాబోయే 1-2 నెలల్లోపు ఆ పెన్షన్ మీకు వస్తుంది. ప్రస్తుతం మీకు వస్తున్న 6,000 రూపాయల పెన్షన్ని 15,000 రూపాయల పెన్షన్గా మారుస్తారు. ఈ పాత పెన్షన్ ఏం ఆగదు, ఈ పెన్షన్ని 6,000 రూపాయలని 15,000 రూపాయల పెన్షన్గా కన్వర్ట్ చేసి మీకు ఇస్తారు. కంటిన్యూ అవుతూ ఉంటుంది. చాలామందికి డౌట్ ఉంది, పాత పెన్షన్ ఏమైనా ఆగిపోతుందా కొత్తది వచ్చే వరకు అని. నో, పాతది కంటిన్యూ అవుతూనే ఉంటుంది 6,000 రూపాయలది, దాన్ని 15,000 రూపాయలుగా మార్చి మీకు ఇస్తూ ఉంటారు. సో ఏదైతేనే మీ ఆశ నెరవేరబోతుంది. కాబట్టి కర్నూలు జిల్లాలో ఇచ్చినట్టుగా క్రమం క్రమంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రతి జిల్లాకి కూడా ఒక మెడికల్ బోర్డుని, అంటే ఒక మెడికల్ టీంని, కొంతమంది డాక్టర్లతో కూడినటువంటి ఒక టీంని ఏర్పాటు చేసి ప్రతి జిల్లాలో కూడా ఒక టీంని ఏర్పాటు చేసి ఈ DM&HO pensions పరిశీలన అనేది ప్రాసెస్ మొదలుపెట్టే అవకాశం ఈ నెలలోనే చేయొచ్చు. కాబట్టి దానికి సంబంధించి గుడ్ న్యూస్ అని సంబరపడడం, సంతోషపడడమే కాదు, దాని గురించి మీరు సిద్ధపడాలి. ఈ DM&HO pensions పొందే వాళ్ళు ఎలా ఉండాలంటే వాళ్ళకి తలసేమియా వ్యాధి, కిడ్నీ వ్యాధులతో, కిడ్నీ సంబంధిత వ్యాధులతో డయాలసిస్ తీసుకున్నవారు, రెండు కాళ్ళకి బాధకాళ్ళతో బాధపడేవారు, లేదా యాక్సిడెంట్కి గురయ్యి అవయవాలు కోల్పోయిన వారు, వీరికి సదరం సర్టిఫికెట్ ఉండాలి ఆల్రెడీ. మీకు సదరం సర్టిఫికెట్ ఉంటేనే వికలాంగులకు ఎలిజిబుల్. ఓకే, లేదా నరాల బలహీనతతో బాధపడతారు కదా, ఈ నరాల సంబంధితమైన వ్యాధులతో బాధపడుతూ వీళ్ళందరికీ ఆల్రెడీ మెడికల్ సర్టిఫికెట్లు ఉంటాయి కదా, హాస్పిటల్ ఇస్తారు కదా, ఈ సమస్యతో బాధపడుతున్నారు రెండు రిపోర్ట్స్, ఆ రిపోర్ట్స్ ఉండాలి. ఈ రిపోర్ట్స్ ఆధార్ కార్డు ఒరిజినల్లు మరియు జిరాక్స్లు, మీరు పూర్తిగా కనపడేలాగా పాస్పోర్ట్ సైజు ఫోటోలు ఒక 2 ఫోటోలు, మీ ఆధార్ కార్డుకి లింక్ అయిన ఫోన్ నెంబర్, దానికి OTP వస్తుంది, ఆ ఫోన్ నెంబర్ కూడా మీతో ఉండాలి, ఆ ఫోన్ మీతో ఉండాలి, పేషెంట్ని తీసుకెళ్ళాలి. అయితే ఇప్పుడు కంగారుపడి మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇంకా ఇవ్వలేదు. ఈ నెలలో ఒక్కో జిల్లాకి ఒక్కో జిల్లాకి కూడా క్రమంగా ఈ వార్త అనేది ఇస్తారు. అలాగే వికలాంగులైతే సదరం సర్టిఫికెట్ ఉండాలి. ఆ సదరం సర్టిఫికెట్లో మినిమం 80% అంగవైకల్యం ఉండాలి. అందులో లోకోమోటర్ డిసీజ్, లోకోమోటర్ లేదా ఆర్థోపెడిక్ అంటే OH అని ఉంటుంది, అయి ఉండాలి. అంటే లోకోమోటర్ అంటే కదలలేని స్థితి అనమాట, కదలలేని వారని. సో డిజేబిలిటీ అనేది పర్మనెంట్గా ఉండాలి, టెంపరీ కదా, not recommended అని ఉండాలి. రికమెండ్ అంటే వీళ్ళకి మళ్ళీ తర్వాత తగ్గిపోవచ్చు, స్పష్టత రావచ్చు, కాబట్టి ఇంక అవసరం లేదని కొట్టేయవచ్చు. Not recommended అంటే ఇంక ఇది పర్మనెంట్, ఎప్పటికీ కూడా మార్చడానికి అవకాశం లేనిది అని ఉండాలి. ఈ మూడు ఆప్షన్స్ ఉంటే పోస్ట్ పోలియో పెరాలిసిస్ అని ఉంటుంది. ఓకే, అందులో లోకోమోటార్ అని ఉంటుంది, డిసీజ్ ఏంటనేది. ఓకే, 80% ఉండాలి మినిమం, 80% అంతకంటే పైన ఉండాలి. 79% ఉన్నా దీనికి అర్హత లేదు DM&HO pensions.
కాబట్టి ఇవి మీ సర్టిఫికెట్లు ఉంటే మీరు అమ్మాయ సేఫ్ కన్ఫర్మ్ చేసుకుని ఆధార్ కార్డు, సదరం సర్టిఫికెట్టు, ఆధార్ కార్డుకి లింక్ అయిన ఫోన్ నెంబర్ కలిగిన ఫోను, మీకు ఏ అవయవం లోపంగా ఉందో అది ఎడమ కాలు కానీ కుడి కాలు కానీ లేదా రెండు కాళ్ళు కానీ అది క్లియర్గా కనపడేలాగా ఒక ఫోటో, ఫుల్ ఫోటో, పాస్పోర్ట్ సైజులో ఫోటో ఉండేలాగా అది రెండు ఫోటోలు రెడీ చేసుకుని మీ జిల్లాకి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మీరు జిల్లా ఎడిషన్ చూడండి. వ్యర్థమైన ఎన్నో చూస్తారు కదా యూట్యూబ్లో పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు, వాటి వల్ల మనకి ఏం ఉపయోగం? ఇలాంటి న్యూస్ చూడండి, పేపర్ చదవండి, మీ లైఫ్కి ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ మీకు దొరుకుద్ది. చూసుకున్న తర్వాత ఇవన్నీ రెడీ చేసి మీరు పెట్టుకుంటే మీ జిల్లా ఆసుపత్రికి వెళ్ళి ఈ మెడికల్ టీం ఏర్పాటు చేశారు, DM&HO పెన్షన్స్కి అప్లై చేసుకుంటే వార్త వచ్చినప్పుడు మీరు పేషెంట్ని తీసుకుని ఎవరైనా వెళ్ళాలి. అక్కడ మీ సంబంధిత రిపోర్ట్లు ఇస్తే హెల్త్ పెన్షన్ సంబంధించిన వాళ్ళు హెల్త్ రిపోర్ట్లు, ఈ వికలాంగులు అయితేనేమో సదరం సర్టిఫికెట్, ఆధార్ కార్డు, ఈ జిరాక్స్లని తీసుకుని ఒక సెట్టు ఆ DM&HO ఆఫీస్లో ఇస్తే అక్కడ కొంతమంది డాక్టర్ల టీము వాటిని పరిశీలించి మిమ్మల్ని చూసి ఆ సర్టిఫికెట్లు కూడా యథార్థంగా ఉన్నాయి, మీకు రియల్గా చూస్తుంటే మీకు కూడా సమస్య ఉందని కన్ఫర్మ్ చేసుకుని వాటిని ఆన్లైన్ చేసేస్తారు. 1-2 నెలల్లో మీకు వచ్చేటువంటి 6,000 రూపాయల పెన్షన్ 15,000 రూపాయల పెన్షన్గా మారిపోతుంది. ఇంకా మీరు హ్యాపీ. అయితే మీరు అన్నీ ముందుగా రెడీ చేసి పెట్టుకోవాలి, ఇంకా ఎవరిని అడగాల్సిన పని లేదు. మీరు రోజు పేపర్ జిల్లా ఎడిషన్ చూస్తూ ఉంటే చాలు, ఓకేనా? సో ఏ రోజున వెళ్ళాలి, ఏ హాస్పిటల్కి వెళ్ళాలి, ఏ టైమింగ్లో వెళ్ళాలనేది కూడా మీకు పూర్తి సమాచారం పేపర్లో ఇస్తారు. ఒకవేళ నేను చూస్తే అది మళ్ళీ మరలా ఒక వీడియో చేస్తాను నేను. బహుశా ప్రాథమికంగా ప్రయోగాత్మకంగా కర్నూలు జిల్లాలో ఏర్పాటు చేశారు. క్రమక్రమంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని జిల్లాలకు కూడా ఇది విస్తరిస్తారు. కాబట్టి మీరు అన్నీ సిద్ధం చేసుకోండి. అయితే గతంలో ఉండే ప్రాసెస్ ఏంటంటే, మొదట్లో అయితే ఆ గ్రామం అయితే గ్రామం, పట్టణం అయితే పట్టణం, ఆ ఏరియాకి సంబంధించిన ఏఎన్ఎం ఉంటారు కదా, ఏఎన్ఎం నర్సు, ఆ నర్సు దగ్గర DM&HO పెన్షన్కి అప్లై చేసుకోవడానికి ఒక అప్లికేషన్ ఉండేది. అప్లికేషన్ తీసుకుని దాన్ని ఫిలప్ చేసేసి ఆ ఫోటోలు అంటించి ఆధార్ కార్డులు జిరాక్స్లు అని పెట్టుకుని పిహెచ్సి ఉంటారు కదా, ప్రాథమిక వైద్య కేంద్రం, ప్రైమరీ హెల్త్ సెంటర్ అంటారు పిహెచ్సి, అక్కడికి వెళ్ళి అక్కడ ఉండేటువంటి ఒక ఆఫీసర్కి ఇవి ఇస్తే ఆఫీసర్ తీసుకుని వాటిని చెక్ చేసి వెరిఫై చేసుకుని DM&HO ఆఫీస్కి పంపిస్తే వాళ్ళు ఆన్లైన్ చేస్తే అక్కడ నుంచి 1-2 నెలల్లో వచ్చేది పెన్షన్. తర్వాత లాస్ట్ ఇయర్ అంటే 2023 నవంబర్ నెల నుంచి ఏం చేశారంటే ఇవి తీసుకుని డైరెక్ట్గా జిల్లా ఆసుపత్రికి వెళ్ళిపోతుంది. ఏ జిల్లాకి సంబంధించి ఆ జిల్లా ఆసుపత్రికి వెళ్ళిపోతే పేషెంట్ అక్కడ ఒక మెడికల్ టీమ్ వీటిని అప్లికేషన్లను తీసుకుని పరిశీలించి మళ్ళీ వారిని రమ్మని ఈ లోపు అన్నీ కూడా వెరిఫై చేసి సంతకాలు పెట్టేసి నెక్స్ట్ వారం వారికి అందిస్తే వారు DM&HO ఆఫీస్కి తీసుకెళ్తే అక్కడ ఆన్లైన్ చేసేసి ఒక నెంబర్ వేసి ఇచ్చేవారు. 1-2 నెలల్లో శాంక్షన్ అయిపోయేది పెన్షన్ అనేది. అప్పట్లో 3,000 వచ్చేది, 5,000 రూపాయలు వచ్చేసేది. కానీ ఇప్పుడు ఎలా అంటే మీరు జిల్లా ఆసుపత్రికి వెళ్తారు కదా, అక్కడ డాక్టర్లు చెక్ చేస్తారు కదా, అక్కడే DM&HO office నుంచి ఒక టీం వచ్చి అక్కడే కంప్యూటర్ పెట్టుకుని అక్కడే ఆన్లైన్ చేసేస్తారు. మళ్ళీ మీరు DM&HO office వరకు వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. కొన్ని చోట్ల అయితే జిల్లా ఆసుపత్రిలోనే DM&HO office ఉండొచ్చు, కొన్ని చోట్ల చాలా దూరంగా ఉంటాయి. ఈసారి అయితే మీకు వికలాంగులకు అసౌకర్యం కలగకుండా అక్కడ ఏర్పాటు చేసేలాగా మన సీఎం గారు ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఎంతో ఆశగా ఎన్నో నెలలుగా మీరు ఎదురు చూస్తున్నటువంటి ఆ శుభవార్త మీకు వచ్చేసింది. కాబట్టి మీరు నేను చెప్పినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ రెడీగా పెట్టుకోండి, ఓకేనా? ఒకసారి మన పేపర్లో ఏమని వచ్చిందో న్యూస్ ఒకసారి మీకు చదివి వినిపిస్తాను, మీరు ఒకసారి వినండి. ఆగస్టు 1వ తారీఖున వచ్చినటువంటి వార్త ఇది. కర్నూలు జిల్లాకు సంబంధించిన వార్త. ప్రతి జిల్లాకి కూడా ఇదే రకమైన వార్తలు వస్తాయి, మీరు చూసుకోవాలి. NTR Bharosa pension scheme medical board ఏర్పాటు. రాష్ట్ర ప్రభుత్వం కొందరి రోగులకు పింఛన్ పెంచడానికి అనుమతులు జారీ చేసింది. వీల్ చైర్లు, బెడ్కు మాత్రమే పరిమితమైన రోగులకు, ప్రమాదాలు జరిగిన వారికి, మస్కులర్ డిస్ట్రోఫీ ఉన్న రోగులకు పెన్షన్ను 5,000 నుంచి 15,000కు పెంచడానికి నిర్ణయించిందని కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ సి ప్రభాకర్ రెడ్డి తెలిపారు. రెండు కాళ్లకు బోధకాలు వ్యాపించిన వారికి, ప్రత్యేక పరిస్థితుల్లో కిడ్నీ డయాలసిస్ చేసుకున్న రోగులకు నిబంధనలను అనుసరించి కిడ్నీ, కాలేయం, హార్ట్ మార్పిడి చేసుకున్న రోగులకు 5,000 నుండి 10,000 వరకు పింఛను పెంచారన్నారు. కలెక్టర్ ఆదేశాల మేరకు కర్నూలు జీజీహెచ్ అంటే జిల్లా ఆసుపత్రి, జిల్లా జనరల్ హాస్పిటల్, ఆ హాస్పిటల్లో NTR Bharosa pension scheme medical board సర్టిఫికెట్లు జారీ చేయడం కోసం మెడికల్ టీంను ఏర్పాటు చేస్తూ డిఎంఈ నుంచి ఉత్తర్వులు జారీ అయ్యాయి. NTR Bharosa pension scheme medical board సభ్యులు వీరే. ఒకవేళ మీరు చూసే వాళ్ళు ఎవరైనా కర్నూలు జిల్లాకు సంబంధించిన వారు ఉంటే ఆ డాక్టర్ల పేర్లు కూడా ఇచ్చారు ఇక్కడ. Doctor C Prabhakar Reddy superintendent and chairman, Shri Srinivasulu neurology professor and HOD, M Manjulabai plastic surgery HOD సభ్యులు, G Mohan Reddy gastroenterology PHOD సభ్యులు, హెచ్ఓడి సభ్యులు, ఎస్ అనంత్ నెఫ్రాలజీ హెచ్ఓడి సభ్యులు, G Rambalaji Naik neuro surgeon సభ్యులు, ప్రశాంత్ కార్డియాలజీ వైద్య నిపుణులు, KM Iqbal Hussain general medicine HOD, D Nageswararao psychiatry HOD, PSL Soujanya neurology associate professor, B Venkateswararao CSRMO, Hemanalini deputy CSRMO. ప్రతి బుధవారం ధన్వంతరి హాలులో ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు సర్టిఫికెట్లు అందజేస్తారు. ఈ సర్టిఫికెట్లు కావాల్సిన వారు ముందుగానే తమ ఫోన్ నెంబర్ ఇచ్చి నమోదు చేసుకోవాలని, తమ సర్టిఫికెట్ల వివరాలను సూపరింటెండెంట్ కార్యాలయంలోని సీనియర్ అసిస్టెంట్ జమాల్కు అందజేయాలన్నారు. సీనియారిటీ ప్రకారం పిలిచి అందరికీ దఫాల వారీగా సర్టిఫికెట్లు అందజేస్తామని ఆసుపత్రి సూపరింటెండెంట్ తెలిపారు. విన్నారు కదా, ఆ కర్నూలు జిల్లా ఆసుపత్రిలో ప్రతి బుధవారం ఉదయం 11 గంటల నుంచి 1 గంట వరకు మీరు ముందుగా వెళ్ళి ఆ సమయంలో, ఆ రోజు ఆ సమయంలో జమాల్ అనేటువంటి ఆఫీసర్కి మీకు సంబంధించిన ఆ డాక్యుమెంట్స్ అన్ని ఇస్తే వాళ్ళు మీ ఫోన్ నెంబర్ తీసుకుంటారు. ఫోన్ నెంబర్కి బహుశా ఒక OTP వస్తుంది, మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు మీరు ఎప్పుడు రావాలని. సీనియారిటీ ప్రకారం పిలిచి, అంటే మీరు అప్లికేషన్ ఇస్తారు కదా, అప్లికేషన్ ఇచ్చిన వాళ్ళందరినీ ఒక నెంబర్ ఇస్తారు. ఆ నెంబర్ ప్రకారము ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పిలిచి మీకు సర్టిఫికెట్లు ఇస్తారు. మీకు సర్టిఫికెట్ ఇచ్చారంటే మీకు ఇంకా 15,000 రూపాయలు పెన్షన్ అవుతుంది. ఆన్లైన్ చేసేసి మీకు సర్టిఫికెట్ జారీ చేస్తారు. ఆ సర్టిఫికెట్ను ఆన్లైన్లో DM&HO office వాళ్ళే, ఆ మెడికల్ టీం వాళ్ళే ఒక కంప్యూటర్ ఆపరేటర్ని పెట్టి ఎంటర్ చేయించేస్తారు. మీకు పెన్షన్ శాంక్షన్ అయిపోతుంది. అయితే అక్కడే మీకు పెన్షన్ వస్తుందా రాదా, మీకు అర్హులా కాదా అని కిడ్నీలు లేదంటే ఈ బోధకాలకు సంబంధించి, నరాల బలహీనతకు సంబంధించి వారు ఉన్నట్టు మెడికల్ రిపోర్ట్లను పరిశీలించి వారిని పరిశీలించి సర్టిఫికెట్లు ఇచ్చేస్తారు. వికలాంగులకైతే సదరం సర్టిఫికెట్ చూసుకుంటారు, ఆ వ్యక్తిని చూస్తారు, ఆధార్ కార్డు అన్నీ చూస్తారు, అన్నీ పరిశీలిస్తారు. వాళ్ళకి మెడికల్ బోర్డు సర్టిఫికెట్ ఇస్తారు. ఆ మెడికల్ బోర్డు సర్టిఫికెట్ మీకు ఇచ్చారంటే ఇక మీకు పెన్షన్ వచ్చేసినట్టు, దాన్ని ఆన్లైన్ చేసి మీకు ఇస్తారు. కాబట్టి ఇది చాలా గుడ్ న్యూస్, సిద్ధపడండి. ఈ డాక్యుమెంట్స్ అన్ని ఎవరికైనా లేకపోతే మీరు ముందుగా డాక్యుమెంట్స్ జిరాక్స్లతో సహా ఒరిజినల్తో సహా సిద్ధం చేసుకోండి. మీకు ఈ DM&HO pension apply చేసుకోవడానికి అప్లికేషన్ అనేది అక్కడికి వెళ్ళాక ఇస్తారు జిల్లా ఆసుపత్రిలో. కాబట్టి ప్రతి జిల్లాకి కూడా ఒక మెడికల్ టీం ఏర్పాటు చేయబోతున్నారు. మీరు అలర్ట్గా ఉండండి. సర్టిఫికెట్లన్నీ, మీకున్న డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీగా చేసుకుని పెట్టుకోండి. ఫోటో లేని వారికి ఫుల్ ఫోటో తీయించుకోండి, అది కూడా పాస్పోర్ట్ సైజు ఫోటోలో ప్రింట్ వేయించుకుని రెడీగా ఉండండి. ఒకవేళ వికలాంగులు అయితే కాలు రెండు కనపడేలాగా ఒక షార్ట్ వేసుకుని ఫోటో దిగండి. మీకు వీల్ చైర్లో ఉండేవాళ్ళు వీల్ చైర్లో కూర్చున్న ఫోటో దిగండి. ఏంటి ఇవన్నీ రెడీ చేసుకుని మీరు సిద్ధపడితే పెన్షన్కి సంతోషంగా అప్లై చేసుకోవచ్చు. మీ ఆశ, మీ కళ నెరవేరబోయే రోజులు ముందున్నాయి. మీరు అందరూ బాగుండాలి. God bless you. అందరికీ వందనాలు. మరో అప్డేట్ ఏమైనా ఉంటే దీనికి సంబంధించి మరలా మీ ముందుకు వస్తాను. Bye bye, Tata.